మదనపల్లి వన్ డిపో నుండి ఈరోజు రాత్రి తొమ్మిది గంటలకు ఊటీకి ఒక స్పెషల్ సూపర్ లగ్జరీ బస్సు పెట్టడం జరిగింది. అది రాత్రి తొమ్మిది గంటలకు మన మదనపల్లి వన్ డిపో నుండి బయలుదేరి రేపు ఉదయం ఊటీకి చేరుకొని, ఊటీలో ఉన్నటువంటి ప్లేసెస్ అన్నీ కూడా చూసుకొని, ఆ రోజు ఊటీలోనే రేపు నైట్ ఊటీలో స్టే చేసుకొని, తర్వాత మరుసటి రోజు ఆ, అక్కడ నుండి బయలుదేరి మైసూరుకు వచ్చి, మైసూరులో ఉన్నటువంటి ఆ ప్లేస్లన్నీ చూసి, రాత్రికి బృందావన గార్డెన్స్లో ఉండి అక్కడ లేజర్ షో చూసుకున్న తర్వాత మరి అక్కడ నుండి బయలుదేరి ఆ, మనకు బస్సు వీటికి పదో తారీఖు మార్నింగ్ రావడం జరుగుతుంది. దీనికి ప్రజెంట్ ప్రైస్ వచ్చి రెండు వేల ఎనిమిది వందల రూపాయలు ఒక టికెట్. టికెట్ కావాల్సిన వాళ్ళు మా రేవతి మేడం ట్రాఫిక్ ఇన్ఛార్జి గారిని కలిస్తే, మీకు ఫోన్ చేస్తే ఆమె మీకు టికెట్స్ పంపించడం జరుగుతుంది. ఆమె phone number seven three eight two eight seven five zero three four. అలాగే ఇరవై ఒకటో తారీఖు ఈ మంత్ అరుణాచలంకు అల్ట్రా డీలక్స్ బస్సులు పెట్టడం జరిగింది. దీనికి అర్లీ మార్నింగ్ ఎయిట్ థర్టీకి మార్నింగ్ బయలుదేరి అరుణాచలం వెళ్ళి, అరుణాచలం గిరి ప్రదక్షిణ అంతా అయిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ నాలుగు గంటలకు బయలుదేరి మదనపల్లికి రావడం జరుగుతుంది. దీనికి ఎనిమిది వందల ఐదు రూపాయలు టికెట్ ఫేర్ అల్ట్రా డీలక్స్. ఇది కావాల్సిన వాళ్ళు కూడా పై నెంబర్ను సంప్రదిస్తే మీకు టికెట్స్ మీ దగ్గరికి పంపించడం జరుగుతుంది. అలాగే ప్రతి సోమవారం కూడా మేము మల్లయ్యకొండకు, తంబళ్ళపల్లి మల్లయ్యకొండకు బస్సులు ఆపరేట్ చేస్తున్నాం. రెండు బస్సులు. మార్నింగ్ ఐదు గంటలకు ఫస్ట్ బస్సు బయలుదేరుతుంది. సెకండ్ బస్సు ఆరున్నరకు బయలుదేరుతుంది. మా మా- తంబళ్ళపల్లి చేరుకున్న తర్వాత తంబళ్ళపల్లి నుండి మల్లయ్యకొండకు ఆ, ఈవినింగ్ వరకు బస్సులు తిరిగి, మళ్ళీ ఇక్కడ నుండి ఈవినింగ్ అక్కడ నుండి బయలుదేరి మదనపల్లికి రావడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని కూడా భక్తులందరూ ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాం. అలాగే హైదరాబాద్ కూడా రాత్రి ఎనిమిది గంటలకు ఆ, కొత్త బస్సులు పెట్టడం జరిగింది. అది అశోక్ లేలాండ్ బిఎస్ సిక్స్ బస్సులు, లేటెస్ట్ వెహికల్స్. లెగ్ స్పేస్ కూడా లెంత్ ఎక్కువ ఉండడం వల్ల లెగ్ స్పేస్ బాగుంటుంది. ఆ, తర్వాత ప్రతి సీట్ దగ్గర కూడా సెల్ చార్జర్ ఫెసిలిటీ ఉంది. అలాగే ఫార్టీ ఇంచెస్ ఎల్ఈడి టీవీ ఉంది. ఈ అవకాశాన్ని కూడా హైదరాబాద్ వెళ్ళే ప్రయాణికులందరూ ఉపయోగించుకుంటారని ఆశిస్తూ, మరి మా డిపో లాస్ట్ మంత్లో ఓఆర్లో సెవెంటీ వన్ పర్సెంట్తో అన్నమయ్య అన్నమయ్య రీజన్లో ఫస్ట్ ప్లేస్ రావడం జరిగింది. ఇది రావడానికి ప్రధాన కారణము ప్రయాణికులు మాకు మంచి సపోర్ట్ చేయడం, మా బస్సుల్లో ఎక్కువ మంది ట్రావెల్ చేయడం, అలాగే మా ఎంప్లాయీస్ అందరూ కూడా కలిసి సమిష్టిగా కలిసికట్టుగా ఇష్టపడి పనిచేయడం వల్ల ఇది సాధ్యమైంది. రాబోయే రోజుల్లో మాకు ఇంకా మంచి కొత్త బస్సులు కూడా రాబోతున్నాయి. ఈ సర్వీసులన్నీ కూడా మేము అన్ని రూట్లలో ఆపరేట్ చేసి ఆ ప్రజలందరి మన్ననలు పొందుతూ, మీకు అందరికీ మా ఎంప్లాయీస్ అందరూ కూడా మంచి సేవ ఆ, చేస్తారని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు.